Audio Jungle.
బైబిల్లో ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు చాలా వ్యక్తులకు మనకు కనబడతారు. బైబిల్లో ఒక విషయాన్ని దేవుడు రాయించాడంటే దాంట్లో ఏదో ఒక విషయం నీకు నేర్పించాలనుకుంటున్నాడు. కనుక ప్రతీది కూడా చాలా విలువైందే. న్యూస్ పేపర్లో రాసిందో, లేకపోతే నవల్లోనో, చందమామ పుస్తకాల్లోనో, లేకపోతే ఒక రెఫర్ బుక్లో రాయి రాస్తే సర్లే ఒక చరిత్ర అనుకోవచ్చు. కానీ దేవుడే వీళ్ళని గుర్తించి రాయించాడంటే మనుషులు గుర్తించి కాదు, చరిత్ర గుర్తించి కాదు, దేవుడే గుర్తించి వీళ్ళ గురించి రాయించాడంటే ఏదో ఒక విషయాన్ని మనకి నేర్పడానికే. కొంతమంది అంటారు పరిశుద్ధ గ్రంథం అని ఉంది కదండి, చాలామంది ఒక విషయాన్ని బట్టి చాలా తప్పు పడుతున్నారు, అది బాధగా ఉంది నాకు అని ఒక సహోదరుడు నన్ను అడిగాడు. నా బైబిల్ గురించి నాకు చాలా హ్యాపీగా ఉంది, కానీ రెండు సంగతులు బై బాధగా ఉన్నాయి. ఒకటి, పరమగీతాల పుస్తకం ఎందుకు రాయించాడు దేవుడు? పరిశుద్ధ గ్రంథం కదా, ప్రేమ కావ్యాన్ని గురించిన వివరాలు ఎందుకు? అది చదువుతుంటే కొంచెం బాధగా ఉందన్న ఆ పదజాలాలని. రెండో కారణం ఏందన్న, ఆది కాండంలో లోతు తన పిల్లలతో పాపం చేసిన సంగతి రాయబడి ఉంది కదా, వీటిని పట్టుకొని చాలామంది వ్యంగ్యంగా మాట్లాడుతున్న హేళన చేస్తున్నారు అన్నని. అరే బాబు, బైబిల్లో భక్తుల గురించి ఉంది, భ్రష్టుల గురించి ఉంది. దేవుడు మంచి చెప్పాడు, చెడు చెప్పాడు. ఎందుకు చెప్పాడు? మంచి చేస్తే నీ జీవితం ఎలా ఉంటుంది, నీ తరం ఎలా ఉంటుంది చెప్పాడు. నువ్వు పనికి మాల పనులు చేస్తే, భ్రష్టుడిగా ఉంటే నీ తరం ఎలా శపించబడుద్దో. లోతు పిల్లల ద్వారా పుట్టిన పిల్లలే అమోనీయులు, మోయాబీలు కనబడతారు. ఆ తరాన్ని దేవుడు శపించేశాడు. అంటే అక్రమ జీవితం ద్వారా పుట్టిన పిల్లల జీవితాలు శాపంగా మారిపోతాయి, శాపంగా మారిపోతాయి. రాంగ్ వెర్షన్లో పుట్టిన ఆ జీవితాల్ని శాపం ఏలుతున్నట్టు బైబిల్ చెబుతుంది. జాగ్రత్త, ఇవన్నీ కూడా పాఠాలే, మన జీవితాన్ని సరిచేసే అనుభవాలు ఇవన్నీ. దేవుడు అందుకని రాయించాడు. నీ తరాల్ని దేవుడు దీవించాలంటే నీవు ఎలా నడవాలి, ఎలా ఉండాలో దేవుడు చెప్పాడు. పాత నిబంధన కాలంలో చూచి చూడకుండా వదిలిపెట్టాడు కొంత కొంతకాలాన్ని. మోషే ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత వరస వావిలు పెట్టాడు, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఎవరిని పెళ్లి చేసుకోకూడదని బైబిల్లో ఉంది. మోషే తండ్రి అమ్రాము మేనత్తను పెళ్లి చేసుకున్నాడు. ఎవరిని? ఎవరిని? మేనత్తను పెళ్లి చేసుకున్నాడు. అరే ఏంది రిలేషను? సొంత మేనత్తను పెళ్లి చేసుకోవడం ఏంటి? మీరు జాగ్రత్తనండి. అబ్రహాము షారా చెల్లి చెల్లిని పెళ్లి చేసుకున్నాడు.
కయీను దాకపోతే కయీను భార్య నుంచి వచ్చింది? మనకి ఆదాముకి ఎవరు పుట్టారు మనకు తెలిసింది, కయీను, హేబేలు, ఇంకెవరు, ఏనోషు. వీళ్ళే పుట్టారు అనుకుంటాం మనం. కానీ చరిత్రలో ఆదాము గారికి ఎనభై నాలుగు మంది పిల్లలు. ఎంతమంది? ఎంతమంది? ఎనభై నలుగురు మంది. ఎనభై నలుగురు మంది అండి చరిత్రలో మనం చూస్తే. అట్లా ఇటు తిరిగి అటు తిరిగి వచ్చి చెల్లిని పెళ్లి చేసుకున్నాడు ఎవరు? కయీను. ఆ రోజులను దేవుడు వదిలేశాడు. ఆ రోజులను దేవుడు పరిగణనలో తీసుకురాలే, చూచి చూడకుండా పెట్టేశాడు. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత, మోషేకి ధర్మశాస్త్రం దేవుడు ఇచ్చిన తర్వాత లేవీయకాండం పద్దెనిమిదో అధ్యాయంలో ఎవరు పెళ్లి చేసుకోవాలి, ఎవరు పెళ్లి చేసుకోకూడదు అన్న వివరాలు చక్కగా రాయబడ్డాయి. మేనరికాన్ని గురించి కూడా ఖండించి మాట్లాడింది బైబిల్. దేని గురించి? మేనరికం గురించి. మేనరికం అండి, మేనరికం చేసుకోవడం వల్ల, మేనరికలు చేసుకోవడం వలన పిల్లలు వికలాంగులుగా, అంగవైకల్యం కలిగి, లేకపోతే కాస్త ఏదో ఒక లోపం కలిగి పుడుతున్నారు. మేనరికం శాస్త్రవేత్తలు కూడా సైన్స్ ఇప్పుడు చెబుతుంది ఏంటి, మేనరికలు చేసుకోకూడదు అని. కానీ బైబిల్ ఆల్రెడీ ఎప్పుడో చెప్పింది. అంటే దేవుడు అనంత జ్ఞానిగా, సర్వాన్ని ఎరిగినోడుగా చెప్పాడు. ఇప్పుడు లోతు తన పిల్లలతో పాపం చేశాడు. తనకు తెలియకుండా పాపంలో పాపం జరిగింది, తప్పు జరిగింది, గర్భాలు ధరించారు, పిల్లలు కన్నారు. వాళ్ళు ఎవరాళ్ళు? ఎవరాళ్ళు చూడండి ఒకసారి ఆ సంతతి సంతతి గురించి మీరు చూడగలుగుతారు బైబిల్లో. ఆది కాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఏడు.
వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబు అని పేరు పెట్టెను.
మోయాబు అని పేరు పెట్టాను.
అతడు నేటి వరకు మోయాబీయులకు మూల పురుషుడిగా ఎంచబడును. చిన్నవాడు చిన్నది కూడా కుమారుని కని వానికి బెన్నామి అని పేరు పెట్టెను.
చిన్నది కూడా.
అతడు నేటి వరకు అమ్మోనీయులకు మూల పురుషుడిగా ఎంచబడును.
అదిగో అమోనీయులు మోయాబీయులు శపితమైన జాతి, దేవునికి విరోధంగా నిలబడ్డారు వీళ్ళు, దేవుని ప్రజలకి ఎదురు ఎదురొడ్డారు వీళ్ళు. ఈ తరాన్ని నాశనానికి అప్పగించాడు దేవుడు. అంటే అక్రమ జీవితాల ద్వారా పుట్టే సంతతి ఎంత శాపంగా మారుదో చెప్పడం కొరకు దేవుడు రాయించాడు ఇది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నువ్వు అట్లా పనికిమాల పని చేయమని కాదు, అట్లా పనికిమాల పని చేసినా నీ దేవుడు దానికి ఒత్తసు పలుకుతాడని కాదు ఇక్కడ రాయబడింది. అట్లా కండం ద్వారా ఆ జాతి, ఆ తరం, ఆ వంశాలు శపితమైపోయినాయి. దాన్ని చెప్పడం కొరకు దేవుడు రాయించాడు.
కానీ అర్థం కాని వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే, ఏంది మీ దేవుడు ఇటువంటి అటు కూడా ఆ వత్తసు పలుకుతాడా, ఇటువంటి కూడా ప్రోత్సహిస్తాడా? ప్రోత్సహించడు. పాపిని ప్రేమిస్తాడు, పాపాన్ని ప్రేమించడు. హల్లెలూయా. దేవుడు పాపిని ప్రేమిస్తాడు అంటే పో పిచ్చి, పో ప్రేమ. నీ కొరకు ఇప్పుడు గోవిందపురానికి వచ్చి సిలువ వేయబడాలంటే సిలువ వేయించుకుంటాడు ఆయన, అప్పగించబడతాడు. నువ్వు పరిశుద్ధంగా మారడానికి, నువ్వు పరిశుద్ధంగా ఉండడానికి. అలాగని దాని ఆసరా చేసుకొని అవకాశాలని, మంచితనాన్ని మంచితనం తీసుకోవాలి, చేతగానం తీసుకుంటే దాని నష్టం మనమే అనుభవిస్తాం, దాని ప్రతిఫలం మనమే అనుభవిస్తాం. నీ కన్ను నువ్వు పొడుచుకున్నట్టే, నీ గొంతు నువ్వు తీసుకున్నట్టే. దేవుని ప్రేమ అర్థం కాకపోతే జరిగే నష్టం మనకే, నష్టపోయేది మనమే.